Back to back సినిమాలతో బిజీగా ఉన్న స్టార్ హీరోయిన్లలో టాప్లో ఉంటుంది చెన్నై సోయగం trisha. ఈ భామ ప్రస్తుతం తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో లీడింగ్ హీరోలతో సినిమాలు చేస్తుంది. trisha ఖాతాలో అజిత్ కుమార్ నటిస్తున్న విదాముయార్చి, చిరంజీవితో నటిస్తున్న విశ్వంభర సినిమాలున్నాయి. దీంతో పాటు మాలీవుడ్ యాక్టర్ టోవినో థామస్ నటిస్తోన్న ప్రాజెక్టు కూడా ఉంది. కాగా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో trisha అభిమానులు, ఫాలోవర్స్కు డబుల్ ట్రీట్ ఇవ్వబోతుందన్న వార్త నెట్టింట రౌండప్ చేస్తోంది. విదాముయార్చి రెండు వేల ఇరవై ఐదు పొంగల్ కానుకగా రాబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు టోవినో థామస్ సినిమా కూడా జనవరిలోనే రాబోతోంది. టోవినో థామస్తో చేస్తున్న ఐడెంటిటీ మలయాళంలో trisha రెండో ప్రాజెక్ట్. ఈ రెండు సినిమాల విడుదల తేదీలపై క్లారిటీ రావాల్సి ఉండగా తాజా వార్తల ప్రకారం ఒకేసారి trisha డబుల్ ట్రీట్ ఇవ్వబోతుండటం ఖాయమైనట్టే. ఈ లెక్కన trisha అభిమానులకు మాత్రం పండగే అని చెప్పాలి. మరోవైపు మోహన్ లాల్తో Ram Ajith Kumar, Adhik Ravichandran good bad ugly project, Mani Ratnam Kamal Haasan thug life సినిమాలు కూడా trisha లైన్లో ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన విదాముయార్చి టీజర్కు మంచి స్పందన వస్తోంది.